అయింది. దాంట్లో three lakhs sixty thousand nearly three lakhs sixty thousand sixty two thousand సన్న రకాలు వేసాం. ఆ సన్న రకాలు జనరల్గా ఎక్కువ వస్తూ ఉంటాయి, కానీ మన నా నాలెడ్జ్ ప్రకారం కూడా రెయిన్స్ ఎక్కువై కూడా దోమలు కూడా ఎక్కువై, మరి ఈ సైంటిస్టులు చెప్పిన ప్రకారము వరిలు కూడా చాలా పెరిగినాయి, హైట్ పెరిగి దాంతో కూడా ఎక్కువ వస్తాయని చెప్తా ఉన్నారు. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ డిసీజులు ఎక్కువ రావ రాకుండా ముందే మా ఆలోచనకు వచ్చిన తర్వాత, మేము చూసిన తర్వాత కలెక్టర్ గారు నేను డిస్కషన్ చేసుకొని ఇమ్మీడియట్ సైంటిస్టులతోని మాట్లాడి కన్సల్ట్ ఆఫీసర్లకు సూచనలు ఇస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. తప్పనిసరిగా మనం ఎర్లీ టైంలో మీటింగ్ పెట్టుకున్నాం. మరి కంట్రోల్ అవుతుందని చెప్తా ఉన్నారు కాబట్టి అవుతుందా, కంట్రోల్ అవుతుంది అని చెప్తా ఉన్నారు. కానీ రైతులు ప్రెస్ ద్వారా మీ అందరికీ కేర్లెస్ నిర్లక్ష్యం చేయకండి. ఏదైతే చెప్తా ఉన్నారో అగ్రికల్చర్ అధికారులు వాళ్ళు బాగా స్టడీ చేసి చెప్తా ఉన్నారు. ఒక మందులో ఇంకో మందు మిక్స్ చేయొద్దు. ఆ షాపుల వాళ్ళకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, అనవసరం మీరు ఏదో డిస్ట్రిబ్యూషన్ల కమిషన్లు ఎక్కువ ఉన్నాయని అవి అమ్మటానికి ప్రయత్నం చేసి రైతులకు ఇబ్బంది పెట్టద్దని కూడా హెచ్చరిస్తూ ఉన్నాను. అదేవిధంగా మా షాపుల వాళ్ళని కూడా కనీసం డిస్టిక్లో ఒక టెన్ మీటింగ్స్ పెట్టండి, మండల్ వైజ్ కాకుండా పెట్టేసి వాళ్ళకు కూడా సలహాలు ఇవ్వమని చెప్పడం జరిగింది అధికారులకు. తప్పనిసరిగా నాకు నమ్మకం ఉంది. స్ప్రేలు కూడా చేసేటప్పుడు పై పై చేస్తూ ఉంటున్నాం, డౌన్ కూడా పోవాలి, ఏదైతే కింది వరకు పోవాలి, వెడల్పు చేసుకుంటూ స్ప్రే చేయండి అని చెప్పడం జరిగింది. ఇంత డీటెయిల్ చెప్తా ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా రైతులు చేస్తారు, నమ్మకం ఉంది. ఇంకోటి చెప్పాను, ఎకరానికి టూ హండ్రెడ్ లీటర్స్ అంటే మీకు కష్టం అనిపిస్తుంది, అన్ని అన్ని కొట్టేటోళ్ళు దొరకరు అంటారు. కానీ ఎంత మనం కష్టపడి ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసి ఇంత ఖర్చు చేసి పంటను కాపాడటమే, దాన్ని ఒక పదిహేను రోజులు కాపాడుకోవటానికి ఇవన్నీ తప్పనిసరిగా చేయవలసిందే. ఇవన్నీ చేస్తూ చేసి పంటలను కాపాడాలని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా వేరే సీడ్స్ కూడా ఇప్పుడే శనగలు కూడా నైంటీ రూపీస్కు కేజీ తీసుకుంటా ఉన్నారు. నేను మన అధికారులకు కూడా చెప్పాను, ఆ సీడు మొలకలు ఎన్ని వస్తాయో ముందే చెయ్యండి. చేసిన తర్వాత మీకు కూడా ఒక నమ్మకం పెరుగుతూ ఉంది. ఆ మొలకలు కనీసం eighty five to ninety percent రావాలా. అలా వచ్చిన తర్వాత రైతుకి ఇస్తే మనం కూడా గట్టిగా చెప్పేయవచ్చు. కాబట్టి అది కూడా ప్రయత్నం చేయమని చెప్పాను. నెక్స్ట్ వర్షాలు లేకుండా కేవలం వెదర్ పైన డిపెండెన్స్ అయ్యి థర్టీ ఫైవ్ థౌజండ్ ఎకర్స్కు మన దగ్గర సీడ్ కూడా తయారున్నది, అది కూడా చెప్తా ఉన్నాను. కాబట్టి తప్పనిసరిగా ఈ విధంగా ఈ పంటను కాపాడుకొని రాబోయే పంటలకు కూడా సీడ్ కూడా బాగా అధికారులు కూడా eighty eighty five ninety percent మనకు మొలకలు ఎత్తిన వాళ్ళు అక్కడ నానబెట్టి ఉంచిన తర్వాత మనకి ఇస్తారు. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ పంటలను కాపాడాలని రిక్వెస్ట్ చేస్తాను.
మొక్కజొన్న సెంటర్.
విధంగా మీ సెంటర్లు పెడతామో సెంటర్లు పెడతారు, మీరు తొందరపడి అమ్ముకోకండి. ఒకవేళ మీకు రేటు బాగున్నదన్నా అది మీ డిసిషన్, కానీ సెంటర్లు అయితే ఓపెన్ చేస్తారు. మొక్కజొన్న ఓపెన్ చేస్తారు, ప్యాడీ ఓపెన్ చేస్తారు. మన దగ్గర కొన్ని అలవాట్లు ఉన్నాయి, పచ్చి కొద్దిగా పోయే అలవాట్లు ఉన్నాయి, వాళ్ళ ఇష్టం రైతులది. ఇక్కడ పర్చేసింగ్ సెంటర్ ఓపెన్ చేస్తాం, వాళ్ళకి బయటకు పంపిస్తారా ఇక్కడ ఇస్తారా వాళ్ళ ఇష్టం. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా?